హలో ఫ్రెండ్స్, ఇది Viraj and Manoj crazy brothers. So ఇది మన రెండో వీడియో అని మీ అందరికీ ముందే తెలుసుండిద్ది కాబట్టి కొంచెం ఈ సెకండ్ వీడియో మా అన్న చెప్పిన కొన్ని రన్నింగ్ గురించి స్టెప్స్. సో మా అన్న చెప్పిన స్టెప్స్ని మీకు ఒకసారి ప్రాక్టికల్ చూపిస్తాను. తర్వాత మా అన్న ప్రాక్టికల్గా పరిగెత్తి చూపిస్తాడు. ఓకే ఫ్రెండ్స్, సో సపోజ్ ఇప్పుడు నేను చెప్తున్నాను స్టెప్స్. ఫస్ట్ మనం బ్రీత్ ఇన్ నోస్తో చేయాలి. తర్వాత బ్రీత్ అవుట్ మౌత్తో చేయాలి. సో తర్వాత యాంగిల్ ఎలా ఉండాలంటే స్టార్టింగ్లో మనం on your marks let set go అన్నప్పుడు ఇలా ఉండాలి. ఓకే, తర్వాత 2-3 స్టెప్స్ వేసాక ఇదిగో ఇది ఇలా ఉండాలి. కానీ ఈ రైట్ యాంగిల్ షేప్ మాత్రం పోకూడదు. రెండు హ్యాండ్స్లో రైట్ హ్యాండ్ యాంగిల్ షేప్ మాత్రం కనిపించాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ రైట్ యాంగిల్ షేప్ మాత్రం కనిపించాలి రెండు చేతుల్లో right angle shape. Okay, so ఇంకా మనకు ఉన్నది బయటికి వెళ్ళి మా అన్న చేసేది ప్రాక్టికల్గా చూడడమే. సో ఇంకా బయటికి వెళ్ళడమే ఆలస్యం. బాయ్. హలో ఫ్రెండ్స్, ఇతను మా ఫ్రెండ్ దుమ్ము. ఓకే, ఇప్పుడు నేను చెప్పినట్టుగా మా అన్న ఇప్పుడు పరిగెట్టడానికి రెడీగా ఉన్నాడు. చూడండి మన వయసు ఎక్కువ ఇక్కడ అన్న. సరే, on your marks let set go.
ఇంకా కనపడదు. జూమ్ చేయ.
పద పద పద. ఏ 16.55 seconds milli సెకండ్స్లో పరిగెట్టే 16.5 సెకండ్స్లో పరిగెట్టాడు మా అన్న.
సరే, పరిగెత్తను.
ఇప్పుడు మా డుమ్ము పరిగెడతాడంట. ఓకే అన్న, ఒక నిమిషం ఆగు.
ఇగో ఫస్ట్ నోస్తో బ్రీత్ ఇదిగో ఇప్పుడు నువ్వు
ఇప్పుడు మన ఫ్రెండ్ డుమ్ము పరిగెడతాడు.
నోస్తో బ్రీతింగ్ చేసి మౌత్తో బ్రీత్ అవుట్ చేయాలి. మళ్ళీ చేతులు ఇట్టా పెట్టాలి రైట్ యాంగిల్ షేప్లో. ఓకే, అర్థమైందా?
ఎంత బాగుండేది, ఇంత దాకా వచ్చేది కదా, ఇంత బాధపడేవాడు.
అట్లా పరిగెత్తాలి. ఓకేనా?
అవునా కాదా?
సరే,
మా అన్న కొన్ని బేసిక్ స్టెప్స్ చెప్తున్నాడు దుమ్ముకి. అన్న కొంచెం ఇట్రా.
మీకు చెప్పిన బేసిక్ స్టెప్స్ అవి కూడా.
ఏ జూమ్ చేయకు.
On your mark, get set, go.
Animals.
ఓ 19.20 సెకండ్స్ పట్టింది డుమ్ముకి. డుమ్ము కొంచెం చిన్నాడు కాబట్టి 19.20 సెకండ్స్ పట్టింది.
19.20 సెకండ్స్ ఏంట్రా?
టైం.
టైం.
ఇప్పుడు Viraj 19.
సరే, ఇప్పుడు నేను పరిగెడతాను.
Okay, 19 seconds 20 milli. సరే, ఇప్పుడు మా తమ్ముడు పరిగెత్తబోతున్నాడు చూడండి. ఆగండి ఒక్క నిమిషం, బైక్ ఆగుతుంది. బైక్ ఆగంగానే సరే మనోజ్ పా, ఆగు పక్కరా. సరేలే పా, నువ్వు ఉంచు. On your marks, ready, set, go.